నేను డాక్టర్ విజయారెడ్డి, అవిరా ఫెర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ తరపున ఇవాళ భీమ్గల్లో ఫ్రీ ఫెర్టిలిటీ క్యాంప్ అంటే ఉచిత సంతాన సాఫల్య శిబిరం నిర్వహించడానికి మన సురక్ష పాలి క్లినిక్ పురంధర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అది నిర్వహించడానికి ఇక్కడికి వచ్చాము. మేము మా ఫెర్టిలిటీ సెంటర్ తరపున ప్రతి నెల రెండు రోజులు, అంటే మొదటి సోమవారము, మూడవ సోమవారం కూడా ఇక్కడ మనం ఫ్రీ క్యాంప్ అనేది నిర్వహిస్తాము. అర్హులైన దంపతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం అవిరా ఫెర్టిలిటీ సెంటర్ వారి తరపున. మా ఫెర్టిలిటీ సెంటర్లో మనకి అధునాతనమైనటువంటి అన్ని చికిత్సలు కూడా సంతాన సాఫల్యంకి సంబంధించి అందుబాటులో కలవు మన దగ్గర. సో ఐవీఎఫ్, ఐయుఐ, ఇక్సీ అన్ని విధానాలు కూడా మన దగ్గర అందుబాటులో కలవు. ఆ, మన senior embryologist, senior gynaecologist, staff అందరూ కూడా బాగా ఫ్రెండ్లీ స్టాఫ్ ఉంటారు. సో ఈ అవకాశాన్ని అర్హులైన దంపతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.